Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని పి ఆర్ క్లబ్ ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్స్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాల్లో గతంలో నిర్వహించి నేడు ఈ ఉచిత మెగా వైద్య సిబ్బంది ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో club chairman Koduru Meerareddy, secretary Madhureddy, treasurer Venkateswarlu, club సభ్యులు పాల్గొన్నారు.
నేను తెలియజేస్తూ ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అవసరమైతే మీరు కూడా మాతో కూర్చొని మీ యొక్క పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ గూడూరు సంబంధించిన విషయంలో మీరందరూ సలహాలు వర్షం తగ్గిన తర్వాత డిఎస్పీ గారు కూడా డిఏ గారు కూడా చర్చ చూసుకున్నారు ట్రాఫిక్ డైవర్ట్ చేసేదానికి. కాబట్టి వర్షం తగ్గిన తర్వాత ఖచ్చితంగా పోలీస్ అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా మీరే చెప్పిన విధంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేస్తాం. అది వాస్తవమే, కానీ అందరూ ఇబ్బంది పడుతున్నారు. నేను పోవాలన్నా పది పది నా పోలీస్ శిబిరాన్ని చేస్తారని తెలియజేస్తూ, అలాగే మేమే కూడా అనేక విషయాలు నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడుతుంటారు. అబ్బాయా ఇది బాగలేదు అబ్బాయా, ఎట్లుంటే బాగుంటుంది అబ్బాయా, కొన్ని కొన్ని విషయాలు కూడా నాకు చెప్పాడు. కానీ అవి కూడా నేను పాటించాను. దానివల్ల ప్లస్సే కానీ మైనస్ అయితే ఎక్కడ రాలేదని నా మనసుకి అని అనిపించింది. కాబట్టి ఖచ్చితంగా అలాగే పెద్దలు కూడా.
చిచ్చ.
అమ్మ ఫోటోలు కంటే
సార్
సచిన జీజీ నాయుడు ముడుగు పడకూడదు.
ఆయన ఎట్టా ఉంటాడు శ్రీధర్ బాబు ప్రతి దాంట్లో జీజీ.
వర్షం ఆగలేదు నా పెద్ద ఎడగ. ఆటో వెనకాల.
జీవితం అంతా సుఖమయం కావాలని కోరుకుంటూ అయ్యా నవీన్ గారు కార్యక్రమం నడిపించాలి.
శిబిరాన్ని ఏర్పాటు తెలియజేస్తూ అలాగే మేమే కూడా అనేక విషయాలు నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడుతుంటాడు, అబ్బాయా ఇది బాగలేదు అబ్బాయా, అట్లుంటే బాగుంటుంది అబ్బాయా, కొన్ని కొన్ని విషయాలు కూడా నాకు చెప్పాడు. కానీ అవి కూడా నేను పాటించాను. దానివల్ల ప్లస్సే కానీ మైనస్ అయితే ఎక్కడ రాలేదని నా మనసుకి అని అనిపించింది. కాబట్టి ఖచ్చితంగా అలాగే పెద్దలు కూడా
పర్లేదు పర్లేదు.
నా నా వేరే నా చేతినా నా సనా మీరు రాండి నా వెనక్కి, మీరు అందరు ముందుకు పోతారు.
తీసుకొచ్చి ఈ శిబిరాన్ని అన్ని విధాల సహాయ సహకరించినటువంటి మా మిత్రుడు మా నవీన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నవీన్ గారి వల్ల ఎంతోమంది పేదవాళ్ళు బతికారు సార్ మీ హాస్పిటల్లో. అంత మంచి గోపాలం చెప్పినప్పుడు అంత మంచి సేవలు అందిస్తాడు. అందరితో కూడా ఓ అంటే అజా శత్రువు, ఎవరికి శత్రువు కాదు. ఏమైనా కానీ ఏం చెప్పినా కానీ కిమ్స్ హాస్పిటల్ పోదామని అంటాడు. నన్ను కూడా తీసుకెళ్ళి తీసుకెళ్ళి కూడా చెక్ చేసే ఉంటారు కూడా మా నవీన్ గారు.
ఒకటి ఒక మంచి హాస్పిటల్ జిల్లాలో కిమ్స్ అంటే ఒక మంచి పేరుంది. కాబట్టి అటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వైద్య నిపుణులు గూడూరుకి తీసుకురావడంలో శ్రద్ధ వహించినటువంటి మా మీరారెడ్డి గారికి గూడూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే వర్షము, అందువల్ల కొద్దిగా ఇబ్బందికరం వాతావరణం. వర్షం లేకపోతే బ్రహ్మాండంగా వచ్చేవారు సార్. మా వాళ్ళందరూ కూడా చాలామంది అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నారు గూడూరులో. కానీ వర్షం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కాబట్టి ప్రతి ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మీరు చూస్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంతా మా వాళ్ళు ఎంత స్లమ్ ఎక్కువ సార్ గూడూరులో, దాదాపు ఇరవై మూడు వందల స్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. స్లమ్స్ అంతా పేదవాళ్ళు సార్. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయే పరిస్థితి, ఎక్కడ కూడా మన పెద్ద పెద్ద హాస్పిటల్కి వచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు దేవుడి దయవల్ల సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతకుముందు అయితే అన్నీ సారీ ఆరోగ్యశ్రీ అన్ని హాస్పిటల్కి ఉన్నది. గతంలో వాటిని రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆరోగ్యశ్రీ పెడుతున్నారు సార్. కాబట్టి మీ అందరికి కూడా అన్ని హాస్పిటల్ కూడా ఎలిజిబుల్ అయ్యే విధంగా ఈ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి కొంచెం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీరయ్య ఈ ట్రాఫిక్ గురించి చెప్పాడు, వాస్తవం అయితే దాంట్లో ఏమీ డౌట్ లేదు. నాకు మీరారెడ్డి గారు చెప్పిన తర్వాత మొత్తం డిఎస్పీ గారిని, సిఐని అందరూ పిలిచి నేను మీటింగ్ ఏర్పాటు చేశాను నా క్యాంప్ ఆఫీసులో. చేసి అందరం కూడా వచ్చాం. మొత్తం ఫీల్డ్ మీదకి వచ్చి చేయాలంటే ఇటు ఆ బ్రిడ్జి పక్క నుంచి పోవాలంటే రైల్వే సంబంధించినటువంటి రోడ్డు, అక్కడ మనం కలవట్ చేయాలన్నా కానీ రైల్వే పర్మిషన్ కావాలా, అది కూడా పెట్టమని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పారు. తర్వాత ట్రాఫిక్ని డైవర్ట్ చేసేటట్టు, ఎస్ఆర్ మీదుగా డైవర్ట్ చేసేటట్టు.
పిఆర్ water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.